నాగుల చవితి మీద పాట. గానం శ్రీమతి శారదా నండూరి. పున్నగమరాళి రాగం. నాగుల చవితికి నాగేంద్ర నీకు, నాగుల చవితికి నాగేంద్ర నీకు, పొట్ట నిండా పాలు పోసేము తండ్రి. నాగుల చవితికి నాగేంద్ర నీకు, పొట్ట నిండా పాలు పోసేము తండ్రి. నీ పుట్ట దొరికి మా పాపలొచ్చేరు, పాప పుణ్యములు వాసనే లేని బ్రహ్మస్వరూపులు పసికూనలోయి, కోపించి బుసలు కొట్టకోయి. నీ పుట్ట దొరికి మా పాపలొచ్చేరు, పాప పుణ్యముల వాసనే లేని బ్రహ్మస్వరూపులు పసికూనలోయి, కోపించి బుసలు కొట్టకోయి. నాగుల చవితికి నాగేంద్ర నీకు, పొట్ట నిండా పాలు పోసేము తండ్రి. చీకటిలోన నీ శిరసు తొక్కేము, కసితీరమమ్ము కాటేయబోకు. చీకటిలోన నీ శిరసు తొక్కేము, కసితీరమమ్ము కాటేయబోకు. కోవ పుట్టలోని కోడి నాగన్న పగలు సాధించి మా ప్రాణాలు తీకు. కోవ పుట్టలోని కోడి నాగన్న పగలు సాధించి మా ప్రాణాలు తీకు. నాగుల చవితికి నాగేంద్ర నీకు, పొట్ట నిండా పాలు పోసేము తండ్రి. అర్ధరాత్రి వేళ అపరాత్రి వేళ పాపమెరుగని పశువులు తిరిగేను సుమ్మి. అర్ధరాత్రి వేళ అపరాత్రి వేళ పాపమే ఎరుగని పశులు తిరిగేను. ధరణికి జీవనాధారాలు సుమ్మి, వాటిని కోపాన కాటేయబోకు. ధరణికి జీవనాధారాలు సుమ్మి, వాటిని కోపాన కాటేయబోకు. నాగుల చవితికి నాగేంద్ర నీకు, పొట్ట నిండా పాలు పోసేము తండ్రి. అటుకొండ ఇటుకొండ ఆరింటి నడుమ నాగుల్ల కొండలో నాట్యమాడేటి. అటుకొండ ఇటుకొండ ఆరింటి నడుమ నాగుల్ల కొండలో నాట్యమాడేటి దివ్య సుందర నాగ దేహి అన్నాము, కనిపెట్టి మమ్మల్ని కాపాడమోయి. దివ్య సుందర నాగ దేహి అన్నాము, కనిపెట్టి మమ్మల్ని కాపాడమోయి. నాగుల చవితికి నాగేంద్ర నీకు పొట్ట నిండా పాలు పోసేము తండ్రి. నాగుల చవితికి నాగేంద్ర నీకు పొట్ట నిండా పాలు పోసేము తండ్రి.